Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వెళ్తున్నాం లలిత టెక్స్టైల్స్ కండి. ఇది నెమలి బిల్డింగ్ పక్కన రాజా మొబైల్స్ కనిపిస్తుంది కదా, ఈ రాజా మొబైల్స్ పక్క రోడ్లోనే కుసుమ హరనాథ్ అనే మార్కెట్స్ అందులో ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ వీడియో అన్నమాట, లలిత టెక్స్టైల్స్ నుంచి ఫస్ట్ వీడియో చేస్తున్నానండి. కుసుమ హరనాథ మార్కెట్. ఈ మార్కెట్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ లోనే ఉంటుంది. సో మీకు ఇక్కడ డీటెయిల్ గా కూడా చూపిస్తున్నాను చూడండి. శ్రీ లలిత టెక్స్టైల్స్ ఇక్కడ నుంచి అయితే వీడియో చేస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. విజిట్ చేయండి, లేదా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చి లలిత టెక్స్టైల్స్. షాప్ అడ్రస్ వచ్చేసి రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ సందు, నెమలి బిల్డింగ్ సందులో కుసుమ హరనాథ కాంప్లెక్స్, కుసుమ హరనాథ కాంప్లెక్స్ లో లలిత టెక్స్టైల్స్ అండి. మా షాప్ లో వచ్చేసి fancy saris, silk saris, cotton saris, dress materials, డ్రెస్లు, టాప్స్, లెగ్గిన్స్, లైనింగ్లు, ఫాల్స్ అన్ని ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మేడం?
టాప్స్ చూపిస్తున్నానండి. ఇవి టాప్స్ అండి. లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయండి.
ఓకే,
హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల వస్తాయి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
హ్యాండ్స్ ఉంటాయా లోపల?
హ్యాండ్స్ ఉంటాయి లోపల, స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
ఓకే,
రేయాన్ క్లాత్ అండి ఇది వచ్చేసి.
రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుందా?
రేయాన్.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి.
వీటిల్లో కలర్స్ ఎక్సెల్ అని ఇచ్చారు కానీ సైజు లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకే సరిపోయిద్దండి.
ఓకే, అవును, చిన్నపిల్లలకి సరిపోతుంది ఇంకా కొంచెం.
ఆ చిన్నపిల్లలకి సరిపోయిద్ది.
ఓకే,
వీటిలో కలర్స్ అండి.
కాలర్ నెక్ వస్తుంది కదా, ఇది బాగుందండి.
కాలర్ నెక్, రౌండ్ నెక్ అన్ని నెక్లు రకాలు ఉన్నాయండి వీటిల్లో కూడా.
ఎంత అండి ఇవి?
ఇవి వచ్చేసి ఆరు వందలకి ఐదు అండి, ఐదు టాప్స్.
ఆరు వందలకి ఐదు టాప్స్. ఓకే, సింగిల్ అయినా ఇస్తారండి?
సింగిల్ అయినా ఇస్తామండి.
ఓకే, సింగిల్ అయితే ఎంత పడవచ్చు? వన్ ట్వంటీ పడుతుందా?
సింగిల్ వచ్చేసి వన్ ట్వంటీ పడిద్దండి.
ఓకే, సింగిల్ అయినా సేమ్ అదే కాస్ట్ వచ్చేస్తుంది.
సేమ్ అదే కాస్ట్ వస్తాయి. వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం అన్ని చూపించడానికి అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తున్నాము.
ఓకే, బాగున్నాయండి కలర్స్ అయితే.
Colours
Okay, only one twenty rupees పడుతుందండి మనకి వచ్చేసి ఆరు ఆరు వందలు.
ఫైవ్ టాప్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్.
ఓకే, వాటిలో కలర్స్ అండి ఇవన్నీ.
వీటిలో కలర్స్ అండి ఇవి.
ఓకే,
అన్ని కవర్లు తీయడానికి అవ్వదు కదండి, అందుకని చెప్పి కొన్ని చూపించాము.
అవునవును. ఓకే, ఇట్లా చిన్నపిల్లలకి లెవెన్ ఇయర్స్ వరకు వస్తాయా? Eleven to twelve.
Eleven twelve years వస్తాయండి
ఓకే, ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి.
ప్యాటర్న్స్.
ఓకే, మనం సింగిల్ అయినా తీసుకోవచ్చండి. సింగిల్ తీసుకున్నా వన్ ట్వంటీ.
సింగిల్ అయినా తీసుకోవచ్చండి. సింగిల్ అయితే వన్ ట్వంటీ.
ఓకే ఓకే, వాటిలో ఇవన్నీ కూడా మనకి టాప్స్ వస్తాయండి. ఓకే, ఇవన్నీ టాప్స్. లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి.
లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
లెగ్గిన్స్ వచ్చేటప్పటికి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎల్ కొన్ని లిమిటెడ్ కలర్సే ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఎక్కువ లేవు.
ఓకే, ఈ కలర్స్ ఏనా మనం చూపించే కలర్స్?
ఆ ఈ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించా హండ్రెడ్ రూపీస్ అండి, only hundred.
ఓకే, ఎంత అండి లెగ్గిన్? Only hundred rupees. Okay, ఇది స్ట్రెచబుల్ ఏనండి?
L, X L, double X L ఏదైనా సరే ఆ స్ట్రెచబుల్ ఏనండి, క్వాలిటీ బాగుంటుందండి.
క్వాలిటీ బాగానే ఉంటుందా? ఓకే,
బాగా వస్తుంది స్టిచ్ కూడా.
బాగుందండి. అవును. Okay, hundred rupees only.
Hundred rupees.
Okay, next ఏం చూపిస్తున్నారు మేడం?
కాటన్ శారీస్ అండి.
ఓకే,
ఇది cut saris, joint వన్ జాయింట్ వస్తుంది.
one joint వస్తుందా? ఓకే, ఆహా, ఇలా జాయింట్ అటాచ్ చేసే ఉంటుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది, జాయింట్ అటాచ్ చేసే ఉంటది.
ఓకే,
శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది.
Pure cotton?
Pure cotton అండి.
అవును. ఓకే,
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి ఇది.
ఓకే, పళ్ళు వస్తుంది.
ఆ పళ్ళు ఆహా బ్లౌజ్ రాదండి దీనికి.
బ్లౌజ్ ఉండదా మేడం? Okay, cotton sari, one joint sari ఎంత madam cost?
One joint sari one seventy rupees అండి, only one seventy.
Only one seventy rupees. Okay, ఇవన్నీ వాటిలో డిజైన్స్.
ఇవన్నీ వీటిలో వచ్చి కలర్స్ అండి.
ఓకే,
అన్ని మిక్స్ లో వస్తాయండి. డిజైన్ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే, ఓకే, మొత్తం అన్ని కూడా ప్యూర్ కాటన్.
డిజైన్స్ కలర్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి, అన్ని pure cotton.
కాటన్ అయితే ప్యూర్ Cotton వస్తుంది, single joint అయితే వస్తుంది.
Pure cotton single joint వస్తుంది, one seventy rupees.
Okay,
Joint ఎక్కడైనా రావచ్చండి. ఆ కట్చింగ్ లో వస్తుంది, పళ్ళులో వస్తుంది, ఎక్కడైనా రావచ్చు.
ఓపెన్ చేసి చూపిస్తారా మరి?
ఓపెన్ చేసి చూపించడం ఏమి ఉండదండి.
ఉండదా? ఓకే, ఏదైనా నచ్చితే అలా తీసేసుకోవడమే.
శారీ నచ్చిందంటే తీసుకోవడమే.
ఓకే, బ్లౌజ్ ఉండదు. Only one seventy rupees.
ఆ బ్లౌజ్ ఉండదు. One seventy rupees.
Okay, వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, చూస్తున్నాము. డిజైన్స్ ఏంటంటే ఒకదానికొకటి సంబంధం లేకుండా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
సంబంధం లేకుండా. అవును, ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ అవేనా మేడం?
ఆ అవన్నీ అవే.
ఈ శారీస్ అన్ని కూడా మనకి కట్ శారీస్ వస్తాయి.
ఈ శారీస్ అన్ని కూడా అవే cut saris.
One seventy rupees only.
One seventy rupees.
Okay, shop ని విజిట్ చేస్తే ఇవన్నీ కూడా మీరు చూసుకొని చెక్ చేసుకో.
ఆన్లైన్ లో అయితే వీడియో కాల్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో ఫొటోస్ పెట్టమన్నా పెడతామండి.
Okay, only one seventy.
One only one seventy.
Courier ఉంది మేడం?
కొరియర్ ఉందండి.
ఓకే, ఇవి వన్ సెవెంటీయేనా?
ఇది కూడా వన్ సెవెంటీ ఏనండి.
బాగుంది మేడం. ఓకే, ఇది పళ్ళువా?
ఆ పళ్ళు ఇది.
బాగుందండి. Pure cotton?
ఆ ప్యూర్ కాటన్ అండి ఇది కూడా.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఆ ఇవి కూడా జాయింటే one seventy rupees.
one joint one seventy rupees.
One one seventy.
Okay, ఇంకా ఉన్నాయా మేడం డిజైన్స్?
ఆ ఉన్నాయండి.
ఓకే, వైలెట్, ఇది వచ్చేసి పింక్ కలర్. ఓకే, ఇది కూడా బాగుంది. ఇవి ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ కలర్స్ ఎక్కువ, ash colour, black.
Black, ash ash black trending లో ఉన్నాయి.
అవును
మెరూన్
అవును. ఏదైనా వన్ సెవెంటీ.
ఏదైనా వన్ సెవెంటీ.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మేడం?
కాటన్ శారీస్ అండి.
ఓకే,
దీనికి వచ్చేసి బ్లౌజ్ రాదండి కాటన్ శారీకి.
ఓకే, బ్లౌజ్ రాదా?
బ్లౌజ్ రాదండి, కట్ కాదు, ఏక చీరే, బ్లౌజ్ రాదు,
కట్ కాదా? కట్ కాదు, ఏక చీరే, బ్లౌజ్ రాదు. ఓకే,
వితౌట్ బ్లౌజ్.
ఇది కూడా ప్యూర్ కాటన్.
ఇది కూడా ప్యూర్ కాటనే.
ఓకే, ఎంత పడుతుంది మేడం ఇది కాస్ట్?
రెండు వందల యాభై రూపాయలు పడిద్దండి.
Two fifty rupees only.
Two fifty
Okay okay, blouse రాదండి, ఇది పళ్ళు వస్తుంది, ఏకచీర అనమాట, కట్ శారీ కాదు. Only two fifty rupees అండి.
two fifty rupees
okay, courier అయితే ఉంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. లేదా Shop ని విజిట్ చేసైనా చక్కగా చూసి తీసుకోవచ్చు.
shipping charges.
వీటిలో మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి.
వీటిల్లో కలర్స్ అండి.
ఓకే, డిజైన్స్ వేరు. ఓకే, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బాగుంది. ఇప్పుడు వీటిలో దేనికి బ్లౌజ్ అయితే రాదు కదా?
బ్లౌజ్ అయితే రాదండి, two fifty rupees.
Okay okay friends, ఇప్పటి వరకు చూస్తూ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ శారీస్ వచ్చేసి బ్లౌజ్ రాదనమాట. Only two fifty rupees, shipping charge అయితే ఎక్స్ట్రా పడుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేస్తే డీటెయిల్స్ అయితే చెప్తారు. అది ఒకసారి ఓపెన్ చేస్తారా మేడం? బాగుంది శారీ.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బాగుంది.
ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ కూడా డిఫరెంట్ గా వచ్చింది.
అవును,
కలర్ కూడా బాగుంది, green and red colour combination లో. ఓకే, పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు వస్తుంది అనమాట.
ఇది పళ్ళు వస్తుంది.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Only two fifty rupees.
బాగుంది. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
కాటన్ శారీస్ ఏనండి.
ఓకే,
ఇవి విత్ బ్లౌజ్ శారీస్ అండి.
With blouse.
With blouse, దీనికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బార్డర్ ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే, టోటల్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. మనకి పళ్ళు అదనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా ఉంటది. ఇదిగోండి పళ్ళు, ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బ్లౌజ్ వచ్చింది.
ఇది పళ్ళు, ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పింక్ కలర్ ఇచ్చారు.
ఓకే, డిజైనర్ వస్తుంది ఇది కూడా. ఎంత అండి?
ఇది వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలండి.
Three thirty rupees.
అవును,
ఓకే, దీనిలో డిజైన్స్ వస్తాయా?
దీంట్లో డిజైన్స్ కలర్స్ అన్ని ఉన్నాయి.
ఓకే
వచ్చేసి కలర్స్ అండి.
ఓకే,
ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. Three thirty rupees.
three thirty. Okay, shipping కూడా అవైలబుల్ గా ఉందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ అయినా షిప్పింగ్ ఉందండి.
సింగిల్ అయినా షిప్పింగ్ ఉందండి.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ అయితే చేస్తారు.
వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇది. సో ఇలా different designs అయితే ఉన్నాయండి.
Flower design, ikat designs.
ఓకే, పెసర గ్రీన్, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో ఇది కూడా మెహందీ గ్రీన్ వస్తుంది అండ్ నెమలి పింఛం షేడ్. ఇలా ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. నెక్స్ట్ ఏం శారీ మేడం?
కాటన్ శారీస్ ఏనండి విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ ఏనా? ఓకే, ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, ఫ్లవర్ డిజైన్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
ఓకే, బాగుంది.
శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే,
ఇది కూడా విత్ బ్లౌజ్ అండి. కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్. ఇది కూడా three thirty
త్రీ థర్టీనా? Okay, with blouse.
with blouse.
Okay, only three thirty rupees అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది,
ఓకే, ఇది కూడా cotton.
Cotton ఏనండి.
Okay, only three thirty rupees అండి.
Only three thirty rupees.
వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయా మేడం?
డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో.
ఓకే, వీటిలో మనం డిజైన్స్ చూస్తున్నామండి. ఇది ఒక డిజైన్ వస్తుంది and green colour,
Grey colour, green, mustard yellow,
mustard yellow. Mustard yellow మీద మనకి పింక్ కలర్ లీవ్స్ వస్తాయి అన్నమాట. ఇది ఒక design వస్తుంది.
green,
అండ్ డార్క్ వైలెట్ షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. గ్రే కలర్,
pista green,
పిస్తా గ్రీన్, గ్రీన్ ఇది కూడా, ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది, మెహందీ గ్రీన్.
గ్రీన్, ఎల్లో,
మనకి ఇది బ్లౌజ్ అన్నమాట, లోపల కనిపిస్తుంది కదా, బ్లూ colour వచ్చింది, sky blue.
blouse sky blue.
Okay, ఇది నెక్స్ట్ ఇది ఒక డిజైన్. ఇలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చండి. మీరు షాప్ ని అయితే విజిట్ చేయండి. సో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఏ శారీ అయినా తీసుకోవచ్చు.
ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్
వీటిలో డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి అవైలబుల్ గా.
ఉన్నాయండి. ఇంకా ఏ శారీ అయినా three thirty rupees with blouse.
ఏ శారీ అయినా three thirty rupees with blouse వస్తుంది. Okay, వీటిలో ఇవన్నీ డిఫరెంట్ శారీస్ అన్నమాట. సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉందండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ అయినా కొరియర్ చేస్తారు. షాప్ ని విజిట్ చేస్తే చక్కగా మీరు క్లాత్ కూడా చూసుకుని తీసుకోవచ్చు అనమాట. వీలైతే విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిజైన్స్.
ఇదిగోండి ఇందులో ఉన్న డిజైన్స్.
నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
కాటన్ శారీస్ ఏనండి,
ఓకే, సమ్మర్ కదా, సో కాటన్ శారీస్ ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తున్నారండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఆనియన్ పింక్ వస్తుంది, చాలా డిఫరెంట్ కలర్,
బాందిని డిజైన్ వచ్చిందండి.
బాందిని డిజైన్ తో వస్తుంది అనమాట. ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు వస్తుందండి.
బాగుంది. ఓకే, చాలా బాగుంది.
శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది.
సారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. క్లాత్ వచ్చి చాలా సాఫ్ట్ గా ఉంటది, బాగుంటది.
ఓకే,
దీని మీద బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఇలా ఇచ్చాడు బ్లౌజ్.
ఓ ఇది బ్లౌజ్ వస్తుంది. బాగుంది. ఎంత మేడం కాస్ట్ ఇది?
ఇది మూడు వందల యాభై రూపాయలండి.
Three fifty only.
అవును,
ఓ బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయా?
ఆ ఉన్నాయండి కలర్స్. వీటిల్లో కలర్స్ వచ్చేసి
ఓకే, వీటిలో కలర్స్ ఇలా వస్తాయండి. ఇవన్నీ with blouse saris.
With blouse saris అండి.
ఓకే, వీటిలో డిజైన్స్ అన్నమాట. ఇది గ్రీన్ అండ్ ఇది ఒక కలరు. వీటిలో మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. Only three fifty rupees. ఇది butterfly.
Three fifty rupees butterfly design.
Okay, ఇది కూడా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
ఇందాక ఆనియన్ పింక్ లో చూసింది ఈ డిజైన్, ఆ డిజైన్ లో green colour.
ఇది కూడా బాగుంది. బాందిని డిజైన్ లోనే ఇది Green వస్తుంది. ఓకే ఓకే, అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. Only three fifty rupees with blouse వస్తుంది. ప్యూర్ కాటన్ శారీస్ అండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. పిస్తా గ్రీన్, ఇలా పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి శారీస్. ఏ శారీ అయినా తీసుకోండి, only three fifty.
Pastel shades, dark colours రెండు ఉన్నాయండి.
డార్క్ కలర్స్ కావాల్సంటే డార్క్ కలర్స్, లేదంటే పేస్టల్ షేడ్స్ అయినా ఉన్నాయి. చక్కగా డిజైన్స్ కూడా బాగున్నాయి. చిన్న డిజైన్ వచ్చింది ఇది. Only three fifty.
Three fifty rupees.
Okay, ప్రతి దానికి బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుంది.
బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంది.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు మేడం?
నైటీలు అండి,
Okay, grey colour black design వచ్చింది, బాగుంది.
grey colour night.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తుందా?
ఫ్రీ సైజ్ వచ్చిందండి, double X L size, double X L.
Double X L? Okay, ఎంత మేడం ఇది cost?
నూ నూట యాభై రూపాయలండి.
Okay, one fifty rupees. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయా?
వీటిల్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి కలర్స్.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ ఓన్లీ వన్ ఫిఫ్టీయా?
Only one fifty.
బాగుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. cotton nighties, ప్యూర్ కాటన్ వస్తుందా?
Pure cotton ఏనండి, ప్యూర్ కాటనే వస్తుంది.
ఓకే, ప్యూర్ కాటన్ నైటీస్ అండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా షిప్పింగ్ అయినా ఉందండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, సింగిల్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో మనకి ఏంటంటే త్రీ ఫోర్ పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుంది అనమాట.
ఇదిగోండి బ్లాక్.
ఓకే, ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు, ఇది కూడా బాగుంది. బాక్స్ డిజైన్ టైప్ లో మంచి డిజైన్ వచ్చింది ఇది. ఓకే, ఇదైనా వన్ ఫిఫ్టీ అయినా మేడం?
ఇదైనా వన్ ఫిఫ్టీ ఏనండి.
బాగుంది, చాలా బాగుంది. ఓకే, సో ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి వీటిలో.
వీటిలో కలర్స్ అండి ఇంకా
ఇవన్నీ only one fifty rupees, pure cotton nighties.
only one fifty rupees pure cotton.
Okay, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. త్వరగా అంటే ఎవరు త్వరగా విజిట్ చేస్తే వాళ్ళకే అన్నట్టు. సమ్మర్ కదా, సో మనకి కాటన్ నైటీస్ అయితే చాలా యూజ్ అవుతాయి. అందులోనూ ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా బాగుంది మేడం. క్రీమ్ కలర్ కి చక్కగా కాఫీ పొడి కలర్ వచ్చింది.
క్రీమ్ కలర్ కి కాఫీ కలర్ వచ్చింది.
ఓకే, మీ కాటన్ కూడా దగ్గరగా చూపిస్తున్నానండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుంది. Only one fifty rupees.
One fifty.
Okay, next ఏం చూపిస్తున్నారు మేడం?
కాటన్ శారీస్ అండి. ఇది మలై కాటన్ అండి.
మలై కాటన్ వస్తుందా? అంటే గంజి అవసరం లేదా?
మలై కాటన్ అవసరం లేదు.
ఓకే, విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైన్.
ఇది పల్లువా?
ఇది పళ్ళు అండి.
ఓకే,
శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది
శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
with blouse. Malai cotton four hundred అండి.
ఎంత madam cost? Four hundred rupees. Okay okay, malai cotton వస్తుందండి, four hundred rupees only.
Malai cotton four hundred rupees
Single sari అయినా షిప్పింగ్ ఉందండి.
ఉందండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉందండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇదిగోండి దీనికి
ఓకే, బ్లౌజ్ లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు.
వీటిలో కలర్స్ మోడల్స్ ఉన్నాయి మేడం?
కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయండి.
ఓకే
వీటిలో కలర్స్ వచ్చేటప్పటికి
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. విత్ బ్లౌజ్ శారీ అండి, ప్యూర్ కాటన్.
డిజైన్
ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ వస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
ఇందులో ఎక్కువ ఇక్కత్ డిజైన్స్ ఇచ్చాడండి.
ఇక్కడ ఓకే,
ఇవన్నీ ఇక్కత్ డిజైన్స్.
ఇది కూడా బాగుంది. Blue colour and light pink shade అండి ఇది.
Pink shade, రత్నావళి,
okay,
yellow.
Mustard yellow వస్తుంది. ఓకే, స్కై బ్లూ. ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఏ శారీ అయినా four hundred madam, four hundred rupees only అండి.
Four hundred rupees అండి.
మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి కనుక సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు, లేదు షాప్ని విజిట్ చేసైనా మీరు తీసుకోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, only four hundred rupees.
Four hundred rupees.